బైబిల్లో ఉంది మౌనముగా పరలోకపు తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చేటట్లు మీరు దేవుని కొరకు ఏమి చేసినా మౌనముగా మర్మంగా దేవుని కార్యాలు చేయండి అని బైబిల్ చెప్తుంటే అందరికి ప్రచురం ప్రచురించుకునే దానికి ఇష్టపడతారు కొంతమంది మీటింగులు పెట్టాము మీటింగుల్లో పలానా రుతమ్మ కొడుకు దుబాయ్లో ఉన్నాడు ఆరు రూపాయలు పంపించాడు నామకార్థపు క్రైస్తవ సంఘంలోనే పాపం ఎవరెవరు ఎంత ఇచ్చారో ఏమేమి చేశారో అన్ని లిస్టు పాపం ఆ పెద్ద అయిన పాస్టర్ గారు చదువుతున్నాడు చదువుతా చదువుతా ఒక ఆం మర్చిపోయాడు పాపం రాసుకోవడం మర్చిపోయాడు యా పాస్టర్ గారు ఇక మైండ్ పోయిందా పాస్టర్ గారిని ఇక మైండ్ పోయిందా మా రెండు అమ్మాయి పంపించలే డబ్బులో స్టాఫ్ నర్సో పదమూడు రూపాయలు అది చెప్పలేదే అమ్మా పొరపాటు అయిపోయిందమ్మా చెప్పలేదు మర్చిపోయానమ్మా మర్చిపోయానమ్మా అరే మైక్ పెట్టా అప్పుడు వీడు మైక్ ఆపేశాడు మళ్ళీ మైక్ పెట్టిచ్చి మరియమ్మ గారి కుమార్తె పదమూడు రూపాయలు స్టాఫ్ నర్సు పంపించింది సఫడగ కొట్టండి అని మరియమ్మలు ఆరుగురున్నారు మన సంఘంలో ఏ మరియమ్మ కూతురిచ్చినట్టు మా ఇంటి పేరు చెప్ప రే మైకి మైకి పెట్టి మళ్ళీ మైక్ ఆపేసాడు మనం చెప్పి మన కూతురి పేరు చెప్పి భర్త పేరు చెప్పి మనమళ్ళిద్దరి పేరు చెప్పి పదమూడు రూపాయలు కురిసిందమ్మ అప్పటి వరకు అల్ల కలోలం చేసింది ఇవి నామకార్తపు క్రైస్తవ సంఘాల్లో మేము పెళ్లికి చదివింపుల్లాగా మీరు ఏమి చేసినా పరలోకపు తండ్రి రహస్యమందు చూస్తున్న పరలోకపు తండ్రి మీకు ప్రతిఫలం అనుగ్రహించినట్లు మీరు ప్రతిదీ దేవుని కొరకు చేయండి ఆమె